స్టేషన్ ఘన్పూర్ పురపాలక సంఘం 13వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి తాటికొండ వినయ్ కుమార్ తో మెట్రో ఉదయం డిప్యూటీ చీఫ్ ముఖాముఖి.
ఈ నెల ఫిబ్రవరి 11న మరి ఇక్కడ స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఇదే క్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి మరి అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు మనకు సమాచారం. మరి ఇదే వార్డులో మరి వారు మనం ఉన్నాం కాబట్టి మరి ఈ వార్డు లో ఉన్న సమస్యలు కావచ్చు, మరి స్థానికంగా ఉన్న సమస్యలు కావచ్చు, మరి గతంలో గ్రామ పంచాయతీ ఉండే ఇప్పుడు మున్సిపల్ అయింది. మరి ప్రభుత్వం మారినాక కూడా ఏమన్నా అభివృద్ధి జరిగిందా, మరి వారి దృష్టిలో ఉన్న సమస్యలు ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు తాటికొండ వినయ్ కుమార్. అందరికీ సుపరిచితంగా సన్నీ అని అందరికీ తెలుసు. నేను ఈ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో 13వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది. మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జనాలకు అందించినటువంటి సేవ ఏ విధమైనటువంటి సేవ అందించిందంటే, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. సన్నబియ్యం అయితేనేందండి, ఉచిత కరెంటు కావచ్చు, గ్యాస్ మాట్లాడి 50 కోట్ల స్పెషల్ ఫండ్ తేవడం జరిగింది. ఆ స్పెషల్ ఫండ్తో ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు మనము అప్గ్రేడ్ అయిన తర్వాత ఒక మున్సిపాలిటీకి ఏవేవైతే కావాలో ప్రతి ఒక్కటి, ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ కావచ్చు, మున్సిపాలిటీ మన కాంప్లెక్స్ కావచ్చు, పెద్ద పెద్ద రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లైటింగ్ సిస్టమ్ కావచ్చు, అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు పనిచేయడం జరుగుతుంది. వాటికి గాను మొన్నటికి మొన్న 12 తారీఖు వరకు, మొన్నటికి మొన్న రీసెంట్గా 10 రోజుల ముందు వరకు దాదాపు 25 కోట్ల రూపాయల ఫండ్కు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాంట్లో సమస్యలను సాల్వ్ చేసే ప్రతి సమస్య అందులో ఉందని మీకు తెలియజేస్తాను.
ప్రస్తుత పురపాలక సంఘంలో త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్, వీధి దీపాల నిర్వహణ ఏ విధంగా ఉంది?
ప్రస్తుత డ్రైనేజ్ అండి, ప్రస్తుత డ్రైనేజ్కి మనకున్నటువంటి సమస్య గురిండే సారు స్పెషల్గా ఫండ్ తీసుకురావడం జరిగిందండి. అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఆ 50 కోట్లోనే ఈ ఫండ్ కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ఏ విధమైనటువంటి అవినీతి లేకుండా ప్రజలకు అందించే విషయంలో మన శాసనసభ్యులు అయినటువంటి కడియం శ్రీహరి గారు 100% పనిచేస్తున్నారు. అదేవిధంగా అందరికీ అందిస్తున్నారండి. మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటి? గత ప్రభుత్వం 14 సంవత్సరాలు పరిపాలనలో అందని ఏ ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని మన ప్రభుత్వం ఖచ్చితంగా నిర్వహిస్తుంది. చిన్న చితక పెద్ద సమస్య అయినా సరే మన ప్రభుత్వం పనిచేయడానికి చాలా చురుగ్గా 24 గంటలు అందుబాటులో ఉండి మనకు పనిచేస్తున్నారండి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు పుర ఎన్నికల్లో బరిలో నిలుస్తున్నారు. మరి ఎలాంటి అభివృద్ధిని మీరు కోరుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్టేషన్ ఘనపూర్ అనేది పురపాలక సంఘం, పురపాలక ఎన్నికలకు మాత్రమే ఉంది. కానీ మేము దాన్ని మా నాయకుడు కడియం శ్రీహరి ద్వారా నగరపాలక ఏ విధంగా అయితే డెవలప్మెంట్ ఉంటుందో ఆ విధమైనటువంటి డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. అది మా నాయకునితో సాధ్యమవుతుందని పూర్తిగా మేము నమ్ముతున్నామండి.
స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి పనితీరు అంటే మీ నియోజకవర్గంలో ఏ విధంగా ముందుకు సాగుతుంది?
వాళ్ళ పనితీరు గురించి చెప్పుకోవాలంటే అన్న, ఒక కన్న తండ్రి ఏ విధంగా అయితే పొద్దున లేచిన కానించి నైట్ పడుకునేదాకా, ఇంట్లో తెచ్చే కూరగాయల నుంచి పడుకునేటప్పుడు వేసుకునే ఆల్అవుట్ దాకా ఎంత జాగ్రత్త వహిస్తాడో మా నాయకుడు శాసనసభ్యులైనటువంటి కడియం శ్రీహరి గారు కూడా ఖచ్చితమైనటువంటి పనితీరు ఉంటుంది. ప్రతి విషయంలో ప్రజల గురించి ఆలోచిస్తాడు. ఈ వయసు ఆయనకు 70 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు తక్కువలో తక్కువ 5 గ్రామాలు సందర్శిస్తాడు. ప్రజల్లో ఉండే నాయకుడు అండి. ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకుంది ఏంటంటే అండి, సేవ చేయడానికి రాజకీయం అనేది ఒక బలమైన మెట్టు. సేవ చేయాలనుకున్న మనుషులు రాజకీయంలో ఉంటే సేవ అనేది ఏ విధంగా చేయగలుగుతాం అనేది నేర్పే మాకు ఒక గొప్ప నాయకుడు అండి కడియం శ్రీహరి గారు. వారి పనితీరులో ఏ విధమైనటువంటి తప్పు కానీ నిర్లక్ష్యం కానీ ఎదుటి వ్యక్తి ఏలు చూపెట్టే విధానానికి అవకాశం ఇయ్యని వ్యక్తి మా నాయకుడు. కమిట్మెంట్ అంటేనే కడియం శ్రీహరి. ఈ మాట నేను కాదు, ఉమ్మడి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం చెప్తుంది అంతే.
ఉన్నత విద్యావంతులైన మీరు రాజకీయాలకు మీరు వస్తున్నారు. మరి రాజకీయం అంటేనే చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు, పెద్ద పెద్ద ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. మరి మీరు దీనికి మీరు సమర్థులని భావిస్తున్నారా?
2013 2023 ఎన్నికలు మొదలైన క్రమంలో మా నాయకుడు కడియం శ్రీహరి ద్వారానే ఏ ఏ కండువా కప్పుకొని నేను రాజకీయంలోకి తొలి ప్రవేశం చేయడం జరిగింది. అర్హతలు అనేది విద్యాపరంగా అనేది రాజకీయానికి అవసరం లేదన్న ఆలోచన. కానీ విద్యావంతుడు రాజకీయ నాయకుడు అయితే ఏం చేయగలడు అనేది చాలా కొత్త విషయమై ఉంటుంది. ఎందుకంటే విద్యావంతుడు అయి ఉంటే విద్యావంతుడు ఎక్కడ పోయి ఏం చేయగలడు, ఏ సంక్షేమ పథకాన్ని ఏ విధంగా ప్రజలకు అందియగలడు, ఓ సంక్షేమ పథకం వచ్చిన దాన్ని ఏ విధంగా రాజకీయ నాయకులకు అంటే ఏ విధమైనటువంటి అవకతవకలు లేకుండా ప్రజలకు అందియగలడు, అధికారుల నిర్లక్ష్యాన్ని ఒక విద్యావంతుడు ఏ విధంగా ఎండగట్టగలడు అనే విషయం పైన పూర్తి అవగాహన మా ఈ 2 సంవత్సరాల మా రాజకీయ నాయకుని పరిచయంలో వారితో నడిచిన విధానంలో మాకు అర్థమైంది. వారి స్ఫూర్తితోటే వారిని ఆదని ప్రలోభపడే ప్రజలు లేరు అని నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నా. నిజ.